అమెరికా మెరుపు దాడి, వెనిజులా అధ్యక్షుడు మదురో అరెస్ట్. కరాకాస్, వాషింగ్టన్. ప్రపంచ రాజకీయాల్లో పెను సంచలనం చోటు చేసుకుంది. దక్షిణ అమెరికా దేశం వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికాకు చెందిన అత్యంత శక్తివంతమైన డెల్టా ఫోర్స్ కమాండోలు అరెస్ట్ చేశారు. జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు తెల్లవారుజామున అత్యంత రహస్యంగా జరిగిన ఈ ఆపరేషన్ కేవలం ముప్పై నిమిషాల్లో ముగిసింది. ఆపరేషన్ ఎలా జరిగింది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాల మేరకు ఈ భారీ సైనిక చర్య జరిగింది. అర్ధరాత్రి దాడులు. వెనిజులా రాజధాని కరాకాస్లోని అధ్యక్ష భవనం మిరఫ్లోర్స్ ప్యాలెస్ లక్ష్యంగా అమెరికా బాంబు దాడులు చేసింది. డెల్టా ఫోర్స్ రంగప్రవేశం. గందరగోళం మధ్య డెల్టా ఫోర్స్ కమాండోలు హెలికాప్టర్ల ద్వారా మదురో నివాసంలోకి చొరబడ్డారు. నిద్రలోనే బందీ. మదురో తన భార్యతో కలిసి నిద్రిస్తున్న సమయంలో కమాండోలు వారిని చుట్టుముట్టారు. ఎటువంటి ప్రతిఘటనకు అవకాశం లేకుండా వారిని బంధించి అక్కడ్నుంచి తరలించారు. ఎందుకు ఈ అరెస్ట్? మదురోపై అమెరికా ప్రధానంగా మూడు ఆరోపణలు చేసింది. ఒకటి, నార్కో టెర్రరిజం. అమెరికాలోకి టన్నుల కొద్దీ డ్రగ్స్, కొకైన్ సరఫరా చేస్తున్నారని ఆరోపణ. రెండు, అక్రమ ఆయుధాలు. అక్రమ మార్గాల్లో ఆయుధాలు కలిగి ఉన్నారని కేసులు నమోదయ్యాయి. మూడు, చమురు నిల్వలపై కన్ను. వెనిజులాలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలను తన నియంత్రణలోకి తెచ్చుకోవాలని అమెరికా భావిస్తోందనే వాదన కూడా వినిపిస్తోంది. ప్రపంచ దేశాల స్పందన. ఈ ఘటనపై ప్రపంచం రెండుగా చీలిపోయింది. మద్దతు. అమెరికా ఈ చర్యను వెనిజులా ప్రజలకు స్వేచ్ఛ కల్పించే చర్యగా అభివర్ణించింది. వ్యతిరేకత. రష్యా, చైనా మరియు ఇరాన్ వంటి దేశాలు అమెరికా చర్యను తీవ్రంగా ఖండించాయి. ఇది ఒక దేశ సార్వభౌమాధికారంపై జరిగిన దాడి అని పేర్కొన్నాయి.